హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా మీకు మన భారతదేశంలోని అతి ప్రాచీనమైన శివాలయం, మొదటి శివాలయం, ఎన్నో చరిత్రలు విశిష్టతలు కలిగిన శివాలయం గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. సో ఫస్ట్ టైం అయితే మన శ్రీ స్టాట్ ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe the channel and watch the full video, like the video. ఇప్పుడు నేను చెప్పబోయే శివాలయం యొక్క చరిత్రను చూసి పురావస్తు శాఖ వాళ్ళే భయపడిపోయారు. అలాంటి శివాలయం 2వ శతాబ్దంలో మనుషులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు శివలింగాన్ని ఎలా ప్రతిష్ఠించారు అనేది ఈ ఆలయంలో ఉంటుంది. సో అదేదో ఆలయం కాదు, మన తిరుపతి జిల్లాలోని రేణిగుంట దగ్గరుండే గుడిమల్లం మన భారతదేశంలోనే మొదటి శివాలయం ఈ గుడిమల్లం. అదే కాక ఇక్కడ ఉండే లింగం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఈ గుడిమల్లంలో ఉండే లింగం అనేది మానవ యొక్క లింగం రూపంలో ఉంటుంది. మన ప్రపంచంలోనే శివలింగం అనేది అలా ఉండదు. ఆ శివలింగం పైన వీరభద్రుడు విగ్రహంలో శిల్పాన్ని చెక్కుంటారనమాట. సో అదే కాదు, ఈ ఆలయ యొక్క చరిత్ర ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉందన్నమాట. ఈ ఆలయంలో సంవత్సరానికి ఒక పువ్వు మాత్రమే పూస్తుంది, అది తిరిగి ఇంకొక సంవత్సరంలో పూయదు. అలాగే ఆ రంగు కూడా సంవత్సరంలో ఒక్కొక్క రంగును మాత్రమే పోలి ఉండి పువ్వుని మాత్రమే పూస్తుంది అన్నమాట. అలాగే కాదు, ప్రతి ఒక్క 60 సంవత్సరాలకి ఈ గర్భగుడి అనేది మునిగిపోతుంటుంది. సో ఇలాంటి ఎన్నో చరిత్రలు కలిగినది ఈ గుడిమల్లం. సో ఈ యొక్క చరిత్రని మీకు పూర్తిగా అందిస్తాను నేను. గుడి మల్లం, గుడి పల్లం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ గుడిలో గర్భాలయము కిందకు ఉంటుంది, పల్లంగా ఉంటుంది. అందుకని గుడి పల్లాము అని పిలిచేవాళ్ళు. సో పోను పోను దాన్ని గుడి మల్లంగా పిలుస్తున్నారు. అలానే కాదు, ఈ గుడిని పల్లవులు నిర్మించారు, అలాగే విజయనగర సామ్రాజ్యం నిర్మించారు. మొదట పల్లవులు నిర్మించారు కాబట్టి దీన్ని గుడి పల్లామని, పోను పోను గుడి మల్లామని పిలిచేవారు. సో మన దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి సూర్యుడి యొక్క విగ్రహం కూడా ఇక్కడే ఉంటుంది. ఈ శివాలయంలో సూర్యుడితో పాటు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము ఎక్కడా ఉండదు, ఆ విధంగా ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ 6 ముఖాలు కలిగి ఉంటుంది. అలాగే నెమలి వెనక్కి తిరిగి ఉంటుంది. సో దీనితో పాటు దీని యొక్క ఆలయ చరిత్రను చూస్తే ఈ ఆలయము శాసనంలో పరశురామేశ్వర ఆలయం అని కూడా ప్రస్తావించబడింది. ఈ శాసనాలు ఆలయం అసలు నిర్మాతలను సూచించవు, కానీ వారు ఆలయానికి ఇచ్చిన భూమి, డబ్బులు, ఆవులు వంటి బహుమతులను ఆలయంలో రోజువారీ ఆరాధన నిర్వహణ కోసం నమోదు చేస్తారు. క్రీస్తు శకం 2వ లేదా 3వ శతాబ్దానికి చెందిన నల్ల ఎర్రటి వస్తువులలో 1973లో నిర్వహించిన తవ్వకాల సమయంలో వెలుగులోకి వచ్చాయి. ఆంధ్ర శాతవాహన కాలం అంటే 1వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం వరకు చెందిన కుండలు, అదే కాలానికి చెందిన అంగుల పెద్ద పరిమాణపు ఇటుకలు కూడా కనుగొనబడ్డాయి. అంటే ఈ దేవాలయంలో ఏంటంటే శివలింగానికి అడ్డుగోడల ఇటుకలతో కట్టి ఏను యొక్క వెనక భాగం ఆకారంలో ఉంటుంది. కాదు, ఉజ్జయినిలో లభించిన కొన్ని రాగి నాణాలు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందినవి. గుడిమల్లం లింగాన్ని పోలి ఉంటాయని, అవి ఆ బొమ్మలు కలిగి ఉంటాయని చెప్పారు. ఆ రాగి నాణ్యాలు మధుర మ్యూజియంలో ఉంటాయి. ఈ రాగి నాణాలు 1వ శతాబ్దంలో శిల్పంలో గుడిమల్లం శివుడిని పోలి ఉండే బొమ్మలు కూడా ఉంటాయని చెప్పి ఒక బెనర్జీ అని ఆయన రచనలో పేర్కొన్నాడు. పూర్వం పరశురాముడు అనే ఒక మహాశివభక్తుడు ఉండేవాడు. తన తండ్రి యొక్క ఆజ్ఞతో తల్లిని సంహరించగా తిరిగి తండ్రి యొక్క వరంతో తల్లిని బతికిస్తాడనమాట. సో తల్లిని తల నరికిన వాదో బాధపడిపోయి పరశురాముడు ఇంటి నుంచి వెళ్ళిపోయి అడవిలో తిరుగుతుంటాడు. సో ఆ అడవిలో తిరుగుతున్నప్పుడు పరశురాముడికి అక్కడ మన గుడిమల్లంలోని శివలింగం కనపడుతుంది. సో దాన్ని చూసి మైమరిచిపోయి శివుడికి పూజలు చేయడం మొదలు పెడతాడు. సో ఆ లింగానికి దగ్గరలో ఒక కొలను ఏర్పాటు చేస్తారు, దాన్ని చిత్రబావి అంటారు. ఆ కొలనులో రోజుకి ఒక పువ్వు పూసేది. ఆ పువ్వు కూడా ఒక రోజు పూసిన పువ్వు ఇంకో రోజు పూయదనమాట. రంగు కూడా ఒక రోజు వచ్చిన రంగు ఇంకో రోజు రాకుండా పుష్పాలు అనేవి అలా వస్తుండేవి. సో దానిని తీసుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి పూజ చేయడం చేస్తూ ఉండేవాడు. సో ఈ పువ్వుని జంతువులు ఏమి తిననీయకుండా ఒక యక్షకుడిని కాపలా పెట్టేవాడు. సో ఆ యక్షకుడిని కాపలా పెట్టి యక్షకుడికి ఒక జంతువుని, పానీయాలని అన్నీ ఇచ్చి కాపలా పెట్టాడు. ఇది చూసిన ఒక రాక్షసుడు ఏం చేశారంటే వీళ్ళిద్దరు లేని సమయంలో ఆ పుష్పాన్ని కోసి స్వామివారికి పూజ చేశారు. సో దాన్ని చూసిన పరశురాముడు ఆ రాక్షసుడితో యుద్ధం చేశాడు. సో యుద్ధం చేసుకు చేయగా మధ్యలో ఆ రాక్షసుడు మాయమైపోతాడు. దాన్ని చూసి శివుడు కిందకు వచ్చి వీళ్ళిద్దరికి ముక్తిని కలిగిస్తాడనమాట. సో ఇంత చరిత్ర కలిగింది ఈ గుడిమల్లం యొక్క టెంపుల్ అన్నమాట. సో మరొక వీడియోలో కలుద్దాం. Thank you very much.